సభ్యులు మరి ఈ కూటమి ఎందుకు ఏర్పాటు చేసుకున్నారో మరి సాక్ష్యాన్ని తెలియపరుస్తారు. మనం నిశ్శబ్దంగా విందాం.
వందనాలు. గురువులందరికీ నా వందనాలు. నేను చెప్పే సాక్షి ఏంటంటే, మరి మా తాతయ్యకి పోయిన సంవత్సరం నవంబర్లో బాగాలేదు, ఇక్కడికి వచ్చారు మరి మమ్మల్ని చూద్దామని చెప్పి. తను ఎప్పుడు ప్రయాణం ఆపుకోలేదు. అలాంటిది ఒకసారి ప్రయాణం అయిపోయి టికెట్ బుక్ చేసాము. స్టేషన్కి వెళ్ళిన తర్వాత నాకు నొప్పి వస్తుంది, గ్యాస్ట్రిక్గా ఉంది అని చెప్పి తిరుగుతున్నారు అటు ఇటు. అయితే వామిట్ సెన్సేషన్ వస్తుందని చెప్పి అన్నారు. నాకు ఇంకా భయం వేసి నేను ఆపుతుంటే వద్దమ్మా నేను వెళ్ళిపోతాను తగ్గిపోద్దులే అని చెప్పి అన్నారు. నాకు ఎందుకో నా మనసు ఒప్పుకోవట్లేదు, వెళ్తే ఏమైద్దో తెలీదు, నిజంగా వెళ్ళుంటే మాత్రం తాత ఇక్కడ ఉండేవాళ్ళు కాదు, నిజం అది నాకు అనిపించింది. నేను ఇంటికి వెళ్ళిపోదాం తాత అని చెప్పి బ్యాగ్ తీసుకుని వెనక్కి వచ్చేసాను స్టేషన్లోంచి. ఇంకా నా మాట తీయలేక మా అమ్మ చెప్పినా ఆగలేదు, మా అమ్మమ్మ ఆగిపోమన్నా సరే మా తాత ఆగలేదు. ఇంకా నా కోసం ఆగిపోయి ఇంటికి వచ్చేసారు. అప్పుడు హాస్పిటల్ తీసుకెళ్తే కొంచెం గ్యాస్ అని చెప్పి మళ్ళీ ఇంటికి తీసుకొచ్చేసారు. రెండో రోజు బాగానే ఉన్నారు. మళ్ళీ సండే వచ్చింది. సండే సండే రోజు మాత్రం ఏం తాగలేదు, కాఫీ ఇచ్చినా తాగలేదు, చాలా ఇబ్బంది పడుతున్నారు, పైకి వెళ్ళి తిరుగుతున్నారు, ఏమైందో తెలియలేదు మాకు. అయితే హాస్పిటల్కి వెళ్దామని చెప్పి మా తాతయ్య అన్నారు. అయితే ఇంకప్పుడు అమ్మగారు కూడా అక్కడే ఉన్నారు కాబట్టి తీసుకెళ్ళాము. తీసుకెళ్ళిన తర్వాత వాళ్ళేమో స్ట్రోక్ వచ్చే ఛాన్సెస్ ఉన్నాయి, రమేష్ హాస్పిటల్కి తీసుకెళ్ళిపోండి అన్నారు. మేము మరి ఎప్పుడు అంత పెద్ద హాస్పిటల్కి వెళ్ళలేదు, అవన్నీ మాకు తెలీదు. అయితే అమ్మగారికి చెప్పినప్పుడు మరి వాళ్ళకి తెలిసిన హాస్పిటల్కి తీసుకెళ్ళి అక్కడంతా మరి రాజు అక్కడ హెల్ప్ చేశారు. మరి అమ్మగారు ఫోన్లో మాట్లాడడం ద్వారా అక్కడ వెళ్ళి అంతా తాతయ్యని హాస్పిటల్ తీసుకెళ్ళేటప్పటికి వాళ్ళంతా రెడీ చేసుకుని ఉన్నారు. ఇదంతా కేవలం దేవుని కృపే, మనుషుల వల్ల అయితే ఏది కాదు, మనుషులు మాట్లాడడం ద్వారా అయితే ఏది కాదు, కేవలం దేవుడి కృప వల్లే మరి తాతయ్య ఈరోజు బతికారని మేము నమ్ముతున్నాము. అయితే ఇక్కడ స్టార్ట్ చేసి ఎంజియోగ్రామ్ చేసిన తర్వాత మేమైతే ఏం ఉండకూడదు, జస్ట్ స్టంట్ కూడా పడకూడదని అయితే నేను అనుకున్నాను. మరి దేవుడు చిత్తం ఏముందో, మరి వాళ్ళు దేవుడిని తెలుసుకోవాలని ఉందేమో. మరి మా అమ్మమ్మ అయితే ఆపరేషన్ రోజు ఇంకా నమ్ముకుంది, మా ఏసయ్యే ఏసై బతికిస్తే నేను ఏసయ్యనే నమ్ముకుంటాను, నేను ఇంకొక దేవునికి మొక్కను అని చెప్పి. మరి మేబీ వాళ్ళిద్దరిని మార్చడం కోసమే మరి ఆపరేషన్ జరిగించారేమో దేవుడు. మరి స్టంట్ కాదు కదా, బైపాస్ సర్జరీ చేయాల్సి వస్తుంది అని అన్నారు. అయితే మేము అక్కడ కర్ణాటక తీసుకెళ్తామని చెప్పాము. ఇక్కడ వాళ్ళ కార్డ్స్ ఏం లేవని చెప్పి మరి నేనే కర్ణాటక వాళ్ళని తీసుకెళ్ళి అక్కడ ఆపరేషన్ అంతా జరిగించాలి. ఇంకెవరు లేరు, మా మావయ్యకి తిరిగేంత టైము లేదు, ఆయనకి ఏం తెలియదు, అంత అక్కడ చదువుకున్న వాళ్ళు ఎవరు లేరు. వాళ్ళని ఎలా మరి ఆపరేషన్ అక్కడ తీసుకెళ్ళాలి, ఆపరేషన్ చేయించాలి, ఎవరు మాట్లాడతారని చెప్పి మరి నేనే వెళ్తానని చెప్పి నా నాకు ఏం తెలీదు, నాకు భయమే, చదువుకున్నాను కానీ నాకు చాలా పిరికిదాన్ని, మీ అందరికీ తెలుసు. నేను ఎక్కడికి వెళ్ళలేను, ఒక్క ఒక్క హైదరాబాద్ తప్ప నేను ఎక్కడికి వెళ్ళి వచ్చేదాన్ని కాదు కదా, మీ అందరికీ తెలుసు నా గురించి. కానీ ఇంకా మరి దేవుడిచ్చిన ధైర్యంతోనే నేను వాళ్ళని తీసుకెళ్ళి వేరే లాంగ్వేజ్ అక్కడ మన లాంగ్వేజ్ కూడా కాదు, అది కన్న వేరే స్టేట్, అక్కడ కన్నడ మాట్లాడాలి లేదా వేరే లాంగ్వేజ్ మాట్లాడాలి. నా నేనైతే మరి దేవుడిచ్చిన జ్ఞానంతో నాకు కన్నడ వచ్చు కాబట్టి నేను అక్కడ హాస్పిటల్లో అంతా మేనేజ్ చేసి మరి తాతయ్యని హాస్పిటల్లో జాయిన్ చేశాము. ఫస్ట్ డే నుంచి ఆ టెన్ డేస్ కూడా నేనే ఉ- నేనే ఉండి మరి చూసుకున్నాను. అది దేవుడిచ్చిన నా గొప్పదనం ఏం కాదు, కేవలం దేవుడి కృప అంతే. అయితే మరి ఆ పెద్దోళ్ళు ఎవరు లేరు. ఆపరేషన్ ముందు రోజు డాక్టర్ గారు మాట్లాడతారని చెప్పి పిలిచారు ఆపరేషన్ చేసే ఆయన. నాకైతే ఆ, పెద్దోళ్ళు ఎవరు లేరని చెప్తే, పెద్దోళ్ళు ఎవరు లేకుండా ఎలా అమ్మా నీతో ఎలా మాట్లాడతానని చెప్పి అన్నారు. నేను అంతా రికార్డ్ చేస్తున్నాను ఆయన మాట్లాడేది. అయితే ఒక చెడిపోయిన కారు తెచ్చి నా ముందు పెట్టి బాగు చేయమంటే నేను ఏం చేస్తాను, అయినా పెద్దోళ్ళు లేకుండా ఎలా, నువ్వు ఎలా మేనేజ్ చేస్తావు, నువ్వు ఎలా మాట్లాడతావు అని చెప్పి ఆయన ఇష్టం వచ్చినట్టు తిట్టారు నన్ను. అయితే మా మావయ్యలకు పెడితే వాళ్ళు చాలా బాధపడ్డారనమాట, ఎలా ఏంటి ఇలా మాట్లాడుతున్నారు, ఆ, ఎలా జరిగిద్దో ఆపరేషన్ అని చెప్పి. మా అమ్మను కూడా కంగారు పెట్టేశారు, ఇక్కడికి వచ్చేయి ఏం జరిగిద్దో తెలీదు అని చెప్పి. మేము మాత్రం కేవలం దేవుడు ఉన్నాడు, దేవుడు బతికిస్తాడని నమ్మకంతోనే ఉన్నాను. నాకైతే ఏమి ఏడుపు కూడా రాలేదు, దేవుడు ఉన్నాడు అంతేని అలానే తిరిగాను నేను. మరి మా తాతయ్య ఈరోజు ఉంటారని అనుకోలేదు, కేవలం దేవుడి కృపే. ఆ రోజు మార్నింగ్ నైన్కి తీసుకెళ్ళిన ఆయన్ని ఫైవ్ వరకు సిక్స్ వరకు బయటికి తీసుకొని రాలేదు. లోపల ఏం జరుగుతుందో తెలియదు. మరి అందరూ అలానే ఫాస్టింగ్ ఉండి నేను మా అమ్మమ్మ ఏం తినలేదు, మా మావయ్య కూడా అసలు ఎవరు ఏమి తినకుండా అలా దేవుడిని తలుచుకుంటూ బతికించమని చెప్పి దేవుడికి ప్రేయర్ చేసుకుంటానే ఉన్నాము. ఆ, మరి దేవుడు దేవుడు కృపే మా తాతయ్య బతికారంటే. మా- అసలు ఆయనకి ఏదన్నా అయ్యిద్దన్న థాటే మేము ఊహించలేము. నేను ఎప్పుడూ అనుకుంటాను మా అమ్మమ్మకి తాతయ్యకి ఏం కాకూడదు అని చెప్పి, ఆ వాళ్ళకి ఏదన్నా అయ్యిద్దన్న థాటే నేను అసలు తట్టుకోలేను. అలాంటిది ఇలా ఇంత ఇంత ప్రాబ్లం ఎందుకు వచ్చిందో మాకు తెలియదు, కానీ నువ్వే బతికించలేసి ఇంకొన్నాళ్ళు ఆయన మాతో ఉండాలి. మేమేం సెటిల్ అవ్వలేదు, మా హ్యాపీనెస్ వాళ్ళు ఏం చూడలేదు, ఇప్పటి వరకు మేము కష్టాలు పడడమే చూశారు. మరి మేము హ్యాపీగా ఉండడం వాళ్ళు చూడాలి, వాళ్ళు అలా అసంతృప్తిగా వాళ్ళకి ఏం కాకూడదు, నువ్వు గొప్ప దేవుడు అని తెలుసుకునే వాళ్ళు చనిపోవాలని చెప్పి నేను ఎప్పుడు ప్రేయర్ చేసుకునేదాన్ని. మరి దేవుడు నిజంగా అందుకే మా తాతయ్యని బతికిచ్చారేమో. మరి నా పెళ్ళి చూడాలని మా అమ్మమ్మకి తాతయ్యకి చాలా ఆశ ఉండేది, అది తొందరగా కూడా అయిద్దని నేను అనుకోలేదు. మరి దేవుడి కృప, మరి ఆయన ఆయన బతికించి నా పెళ్ళికి మళ్ళీ తీసుకొస్తారని అస్సలు అనుకోలేదు. అది సిక్స్ మంత్స్లో చాలా తొందరగా దేవుడు వా- ఆయన్ని క్యూర్ చేశారు. మరి ఆయనకి అంతా సెట్ అయిపోయింది. మరి ఒక నెలంతా నిద్ర రావట్లేదని ప్రేయర్ చేసినప్పుడు కూడా నిజంగా అమ్మగారికి చెప్పి సంఘం అంతా కూడా చాలా ప్రార్థన చేశారు.
మరి తర్వాత నిద్ర పడుతుంది అన్నారు. ఇప్పుడు అసలు మా తాత అలా ఉంటారని అనుకోలేదు, ఎలా ఉంటారో చాలా వీక్గా ఉంటారేమో. మొన్న మేము వెళ్ళి చూసేటప్పటికి ఎలా ఉంటాడు అనుకున్నాను, చాలా యాక్టివ్గా ఉన్నాడు మా తాత అయితే. అసలు ఆపరేషన్ జరిగిన వాళ్ళు ఇలా ఉంటారని నాకు తెలియదు, చాలా డల్ అయిపోతాడేమో, ఎలా ఉన్నాడో అలా చూస్తాను అనుకోలేదు నేను. చాలా యాక్టివ్గా మరి దేవుడు ఇంకో జన్మిచ్చారు మా తాతయ్యకి. మరి వాళ్ళు కూడా ఏసైనే నమ్ముకున్నారు, ఇంకే ఇంకొక దేవుడు వద్దని చెప్పి మరి బతికించారు ఏసయ్య అని చెప్పి మా అమ్మమ్మ మా తాతయ్య కూడా. మరి మా మావయ్య కొంచెం ఆయన ఏమీ అనడు కానీ ఆయన నమ్మడు. మరి మా మావయ్య కూడా మారాలి అని చెప్పి వాళ్ళంతా ఓకే, వాళ్ళ ఫ్యామిలీ అంతా, మా మావయ్య ఒక్కడే, ఆయన కూడా మారాలని మీరందరూ ప్రేయర్ చేయండి. మరి తాతయ్యని బతికించింది అయితే కేవలం దేవు దేవుడే, మేమైతే అది నమ్ముతున్నాము. మరి అనుకున్నాం ప్రేయర్ పెట్టించుకుంటాం దేవా, మరి వాళ్ళు వచ్చినప్పుడు ఆయనకంతా తగ్గిపోయి మంచిగా ఉంటే అని చెప్పి అనుకున్నాను. మరి నేను అనుకున్నాను అన్నమాట, మేమందరం అనుకున్నాం వేటపోత కూటం పెట్టించుకుంటామని చెప్పి. మరి ఈరోజు తాతయ్యని మరి సజీవ లెక్కలో ఉంచారని చెప్పి మరి దేవుడు ఇలా అవకాశం సిద్ధపరిచారు. మాకు అమౌంట్ కూడా లేవు మా దగ్గర ఇప్పుడు పెట్టుకోవడానికి, కానీ దేవుడే సిద్ధపరిచి మరి ఈ కూటాన్ని ఘనంగా జరిపిస్తున్నారు. వచ్చిన మీ అందరికీ చాలా thanks. అన్న మా తాతయ్య గురించి చాలా ప్రేయర్ చేశారు మీరందరూ, మా ఫ్యామిలీ గురించి మీరందరూ చాలా ప్రేయర్ చేశారు, అమ్మగారు అందరూ, అందరికీ చాలా thanks, thank you so much. ఇదే నా చిన్న సాక్ష్యం. దేవుడు దీవించును గాక.
స్తోత్రం. అమ్మగారికి వందనాలు, మీ అందరికీ నా వందనాలు. ఇప్పుడు దాకా చెప్పారు కదా ఆ సేమ్ సాక్ష్యం అదే. అయితే నవంబర్లో అమ్మ తాతయ్య వచ్చారు. అయితే అప్పుడు దాకా నాకు తెలియదు. మామూలుగా ఒకసారి మా అక్క ఫోన్ చేసి ఇప్పుడు ఇవాళ వెళ్ళిపోయారని నేను ఫోన్ చేసా, ట్రైన్ ఎక్కేశారని. అప్పుడు లేదులే బాగాలేదు వచ్చేసామంది. అప్పుడు నాకు కొంచెం ఏంటి ఎప్పుడు బాగానే ఉంటారు కదా అని చెప్పి అనుకున్నా. తర్వాత మళ్ళీ వచ్చేసాంలే మామూలుగా గ్యాస్ పెయిన్ అంట అని చెప్పి అన్నారు. ఇంకా ఊరుకున్నాను తర్వాత. అయితే నేను ఇంకా ఆ రోజు నాకు సండే, నాకు హాలిడే కదా ఇంకెందుకులే అక్కడ ఉండని చెప్పి నేను వచ్చా. రాగానే అమ్మలు వెళ్దాం హాస్పిటల్కి అని చెప్పి బయలుదేరుతున్నారు. అదేంటి అని అంటే ఇలా మరి నొప్పి హాస్పిటల్, తాత ఎప్పుడు హాస్పిటల్కి అండు మరి హాస్పిటల్కి వెళ్తున్నానంటే నాకు ఇంకా భయం వేసింది, ఇదేదో మొత్తానికి అయ్యే ఉంటుంది, అసలు ఎప్పుడు హాస్పిటల్ చూస్తే వాళ్ళకి తెలియదు, ఎంతైనా అలానే ఓర్చుకొని ఇంకా తగ్గేదాకా అలానే ఉంటారు. అయితే ఇంకా అప్పుడు అమ్మగారు ఇక్కడే ఉన్నారు, నేను అమ్మగారు అక్క ఇంట్లో ఉన్నాం. ఇంకా అమ్మ డాడీ మరి తాత వెళ్ళారు ఇక్కడ దగ్గర హాస్పిటల్కి. వెళ్ళినప్పుడు మరి అక్కడ వాళ్ళు ఈసీజీ తీసి హార్ట్ స్ట్రోక్ వచ్చేటట్టు ఉంది, మీరు అర్జెంట్గా రమేష్ హాస్పిటల్ తీసుకెళ్ళండి అని అంటే, మరి ఆ రమేష్ హాస్పిటల్ అంటే నాకు భయం వేసింది, ఎందుకంటే నేను అటు సైడే ఉంటాను కాబట్టి అక్కడ చాలా కాస్ట్ ఎక్కువ, అక్కడ మరి ప్రజెంట్ ఇప్పుడు అక్కడ ఏమి ఎలా ఉండాలి అసలు ఏమి మాకు తెలియదండి. అయితే మరి ఆ టైంలో అమ్మగారు అన్నారు, సరే మాకు తెలిసిన హాస్పిటల్ ఉన్నారు, ఆయన హార్ట్కి సంబంధించి చూస్తారు, సరే నేను చెప్తాను మీరేం కంగారు పడబోకండి అని చెప్పి మళ్ళీ వచ్చారు. అయితే అక్కడ వాళ్ళు ఏమన్నారంటే హాస్పిటల్లో త్వరగా తీసుకెళ్ళాలి మీరు, ఆయనకి చాలా సీరియస్గా ఉందని చెప్పారు. అయితే వీళ్ళు ఇంటికి తీసుకొచ్చి కూడా ఇక్కడే చాలాసేపు వన్ అవర్ ఇక్కడే అయిపోయింది. అయితే ఇంకా నాకు భయం, మేము ఇక్కడే ఉన్నాము, మళ్ళీ నేను రిటర్న్ కార్లో కార్ అయితే మరి లేదు. అయితే మరి ఎవరిని అడగాలో తెలియదు, వాళ్ళేమో లేట్ చేస్తున్నారు, వీరేంకులకి చెప్పాము. అయితే ఆయనేమో కారు రాలేదు అప్పటికి, అప్పటికే చాలా టైం అయిపోయింది. వీళ్ళు చూపించి ఈసీజీ తీసి హాస్పిటల్కి వచ్చినప్పుడు కూడా వాళ్ళు చాలా త్వరగా తీసుకెళ్ళమన్నారంట. అయితే ఇంకా వన్ అవర్ ఇక్కడే అయిపోయింది. సరే అలా అయితే కారు వచ్చింది, వెళ్ళాము. అయితే అక్కడ ఆ హాస్పిటల్ ఆ వజ్ర గారు ఎవరు కూడా మాకు తెలియదు. అప్పుడు అమ్మగారికి చెప్తే మరి అప్పుడు రాజుకి ఫోన్ చేసి మరి అక్కడికి రమ్మన్నారు. మరి మా వెనకాలే వచ్చాడు తను కూడా. మరి అక్కడికి వచ్చిన తర్వాత మరి తను చూసి గుర్తుపట్టారు డాక్టర్ గారు. మరి ఇట్లా చూస్తే అసలు ఈసీజీ చూశారు, మా తాతయ్యని చూసి ఈసీజీ చూశారు. చూడగానే అసలు మీరు ఇంత సివియర్ స్టేజ్లో తీసుకొచ్చారేంటి అసలు అని చెప్పి చాలా మరి ఆయన వేరే అక్కడ వంశీ హార్ట్ కేర్ అంటే మరి ఆయనకి ఫోన్ చేసి ఇలా చాలా సివియర్ కేసు వస్తుందని చెప్పి చెప్పారు. మరి అక్కడి నుంచి ఆ వంశీ హార్ట్ కేర్ అని హాస్పిటల్కి ఎక్కడికి వెళ్ళాలో కూడా తెలియదు, మరి రాజుకు కూడా తెలియదంట. అయితే మరి అలానే తీసుకెళ్ళి మరి తన రూట్ చూపిస్తే మరి కారోళ్ళు కూడా అలాగే వెనకాల వెళ్ళాము. మరి అక్కడికి వెళ్ళిన తర్వాత మరి అన్నీ మాట్లాడి మరి అప్పుడు మాకు అసలు మనీ కూడా లేదు. మరి జస్ట్ అక్కడ ఓపీ రాయించడానికి టూ థౌజండ్ పే చేసాం అంతే. ఆ తర్వాత మళ్ళీ వాళ్ళన్నీ ఫస్ట్గానే వెళ్ళి చూ ఫోన్ చేసి చెప్పారు కదా డాక్టర్ గారు, మరి అది వాళ్ళంతా సర్జరీకి ముందుగానే రెడీ చేసి చాలా సివియర్ స్టేజ్లో తీసుకొచ్చారని చెప్పి మరి చెప్పారు. ఇలా ఫస్ట్ టూ ఇంజెక్షన్స్ చేయాలి, ఆయన తట్టుకోగలిగితే అప్పుడు, లేదంటే మేము చెప్పలేమని చెప్పి సైన్స్ పెట్టించుకున్నారు. అయితే మేము మా మావయ్యకి వాళ్ళందరికీ ఫోన్ చేసి చెప్పినప్పుడు సరే మేము డబ్బులు వేస్తాంలే, మీరు కంగారు పడమాకండి, ఫస్ట్ సర్జరీ చేయించని చెప్పారు. అయితే మరి ఆ ఇంజెక్షన్స్ అంతా సక్సెస్ అవ్వాలి. మరి వాళ్ళైతే చెప్పారు మరి చాలా అంటే ఫిఫ్టీ ఎయిటీ ఫైవ్ చాలా ఏజ్ ఉంది కదా, బతకరు, మేము చేసినా మరి చెప్పలేమని చెప్పారు. అయితే మాకైతే దేవుడు ఉన్నాడనే ధైర్యమే మరి మేమైతే అక్కడికి వెళ్ళాం. మరి ఆ సర్జరీ స్టార్ట్ చేయమన్నాము. మరి అయితే ప్రార్థన చేసుకుంటున్నాం. మరి ఇక్కడ అమ్మగారు ప్రేయరు అప్పుడు సంఘస్థులు అందరూ చాలా ప్రేయర్ చేశారు. మేము అక్కడ ఉన్నాం కానీ ప్రతిదానికి ఫోన్ చేయడం, అమ్మగారు అమ్మ ఇలా ఉందని ప్రార్థన చేయమని చెప్పడం, అలాగా దేవుడు మరి మా పట్ల ఎంతగానో కనికరం చూపించి మరి ఫస్ట్ది అయితే సక్సెస్ అయ్యింది. మళ్ళీ రెండోది కూడా చేయాలన్నారు. ఆ రెండో దానిలో కూడా మరి దేవుడు కృప చూపించి అది కూడా సక్సెస్ అయ్యింది. అంటే ఆ హార్ట్లో మరి అయ్యో బాల్స్లా ఉన్నాయి, అవి ఆ ఇంజెక్షన్స్ ఎక్కించినప్పుడు అవి ఫెయిల్ అవ్వకూడదు, అవి ఫెయిల్ అయితే మాత్రం చెప్పలేము, అవి మొత్తం దాంట్లోకి వెళ్ళిపోయి బ్లాస్ట్ అవ్వకూడదు, అంత మంచిగా ఉంటేనే అవి సక్సెస్ అవుతాయి అని చెప్పారు. అయితే మరి అవి ఏం అవ్వకూడదు ప్రభువా, మరి అవంతా సక్సెస్ అవ్వాలి. యాక్చువల్గా అంటే చాలామంది అనుకోవచ్చు ఆయన పెద్ద ఆయన కదా ఎందుకు ఇంత ప్రయాసపడుతున్నారు ఆయన కోసం అని చెప్పి, కానీ మాకు తెలుసు అది వాళ్ళ ప్రేమ ఎలాంటిదో. చిన్నప్పటి నుంచి వాళ్ళు మమ్మల్ని బాగా చూశారు.
సో మేము అది మర్చిపోలేము. మా పిల్లల వరకు అయినా వాళ్ళు బ్రతకాలని మేము ప్రేయర్ చేసుకునే వాళ్ళం. వాళ్ళకి ఆశ మేము ఎప్పుడు హ్యాపీగా ఉండాలి, ఎవరి మీద డిపెండ్ అవ్వకూడదు అని చెప్పి మా వాళ్ళ ఆశ నెరవేరే వరకు వాళ్ళు బ్రతికించు ప్రభు అని ప్రేయర్ చేసుకున్నామండి. చాలామంది అనుకున్నారు ఎందుకు పెద్ద ఆయన కదా వదిలేయచ్చు కదా, మీరు అంత ఆపరేషన్ చేయించి అంత ప్రయాసపడారని. కానీ ఆ ప్రేమ మాకు తెలుసండి. మరి మేము అందరినీ ప్రార్థన చేసుకున్నాం. మేము నమ్మిన దేవుడు నమ్మదగిన వాడు అని చెప్పి నేను ప్రేయర్ చేసుకున్నాను. నాకైతే మరి అక్కడ మా ఆఫీస్లో చేసినప్పుడు లీవ్స్ అయితే ఇవ్వరండి. మరి అలా మరి ఒక్కోసారి నేనైతే అసలు వచ్చి అంటే ఆఫ్టర్నూన్ టైం అలా వచ్చి చూసి వెళ్ళిపోయేదాన్ని. అయితే అప్పుడు ఆపరేషన్ చేసిన రోజు మాత్రం వచ్చాను. మరి ఒక టూ అవర్స్ ఉన్నాను అక్కడ. మరి దేవుడి కృపను బట్టి అక్కడ ప్రేయర్ చేసుకుని వాళ్ళు సక్సెస్ అయ్యింది అని చెప్పారు. అప్పుడు దేవుడు మరి ఎంత గొప్ప కార్యం చేశారండి మా పక్షాన. మరి వాళ్ళైతే స్టంట్ వేయాలి అని అన్నారు. అయితే సరే స్టంట్ వేద్దామని అంటే మళ్ళీ ఆయన ఉం-, ఉంటారో లేదు, తట్టుకోగలిగితే వే-, ఓకే, లేదంటే చెప్పలేమని చెప్పారు. దానికి కూడా సరే ఏమొద్దులే పంపించి అంటే అక్కడికి వెళ్ళి ఆరోగ్యశ్రీ ఏమీ లేవు కదా, ఇక్కడైతే మళ్ళీ చాలా డబ్బులు అవుతాయి, అక్కడైతే ఆరోగ్యశ్రీ మీద చేయించవచ్చు, మరి అక్కడ ద-, తీసుకెళ్ళేదాకా ఓకేనా అంటే పర్లేదు పది రోజుల్లో అక్కడికి వెళ్ళగానే చేయించండి అన్నారు. సరే అక్కడికి వెళ్ళినా కూడా మళ్ళీ ఏ ప్రాబ్లం ఉండకూడదు ప్రభా, మరి అక్కడ వాళ్ళకి తెలియదు, మరి అక్కడ ఎలాగా అని మేము ప్రార్థన చేసుకున్నాం. అలాగే మరి మా అక్క వెళ్ళింది వాళ్ళకి తోడు, మరి దానికి కూడా ఏం తెలీదు, మరి అంత ధైర్యం అసలు లాంగ్వేజ్ కూడా అంత సరిగ్గా రాదు, మరి అంత ధైర్యంగా మరి చక్కగా అక్కడ ఉండి అంత చేసిందండి. మరి దేవుడి కృపను బట్టి మరి పెద్దవాళ్ళని చూసుకుంటే దేవుడి బ్లెస్సింగ్ చాలా ఉంటది. మరి దానికి అందుకే అనుకుని త్వరగా మరి మ్యారేజ్ దేవుడు సిద్ధపరిచాడు. మరి దేవుడి కృపను బట్టి మా అక్కడ వాళ్ళైతే స్టంట్ అని కూడా అనలేదంట, ఓపెన్ హార్ట్ సర్జరీనే చెయ్యాలి అన్నారు. మరి అక్కడ తట్టుకోగలుగుతాడా లేదో అని చెప్పి మేము భయపడ్డామండి. మరి దేవుడి కృపను బట్టి అక్కడ ఏ సిచ్యువేషన్ జరిగినా నాకేం చెప్పలేదు, కానీ ఆపరేషన్ అయిపోయిన తర్వాత స-, అయిపోయిందని చెప్పారు. మరి దేవుడి కృపను బట్టి మరి అంతా సక్సెస్ఫుల్గా జరిగింది. అలాగే మరి మా తాతయ్య కూడా వచ్చారు. మరి మా అక్క మ్యా-, మ్యారేజ్ కూడా బాగా జరిగింది. మరి దానికోసం వీళ్ళు, ఆ, అమ్మ వాళ్ళు అలా అనుకున్నారండి కూటమి పెట్టించుకోవాలని చెప్పి. అయితే మరి మొన్నటి నుంచి అంటున్నారు. నాకైతే మరి అక్కడ అసలు ఈ, ఈ మంత్ అసలు ఎవరిది నెంబర్ అవ్వలేదు, నాకైతే లీవ్ అసలు ఇవ్వలేదు. ఇవాళ మార్నింగ్ నేను స్టార్ట్ అయ్యే వరకు కూడా నాకు అసలు నేను వస్తానని అసలు అనుకోలేదు. నిన్నటి నుంచి నాకు వెళ్ళాలి, అక్కడ మన పని కదా పరిచర్య చేయాలి మరి అని చెప్పి అక్కడ అలా ఉన్నారు చేస్తారు, కాకపోతే మన పని కదా మనం పరిచర్య చేయాలి కదా అని చెప్పి నాకు ఆశ ఉంది. కానీ నేను రాలేని సిచ్యువేషను. కానీ ఆయనను దేవుడి కృపను బట్టి మరి ఇక్కడ ప్రతి ఒక్కరూ మరి నా పని అనుకుని అన్నీ చేశారు. చాలా thanks మీ అందరికీ. నేను రాలేక నేను నాకు ఉంది, నేను వెళ్ళలేకపోయాను, పరిచర్లు కలవలేకపోయాను, అది అసలు వాళ్ళ పని కాదు కదా, మన పనే కదా, అక్కడ ఉండాలి అని చెప్పి. కానీ అలా అనుకోకుండా మీ అందరూ మా కోసం చాలా పరిచర్య చేశారు.
మీ అందరికీ చాలా thank you so much అండి. నేను అసలు ఇవాళ మార్నింగ్ కూడా వచ్చేద్దామంటే మా అక్క నేను ఇది కలిసి వెళ్దాంలే ఉండమందని చెప్పి ఉండిపోయాను. అలా లేట్ అయిపోయింది. మరి నన్ను క్షమించాలి, నేను పరిచయం చేయలేదు. మరి ఈసారి నేను ప్రతిసారి మరి పరిచయలో చాలా కొంచెం దూరంగా ఉంటున్నాను ఆఫీస్ వల్ల. మరి మీరు అందరూ ప్రేయర్ చేయండి ఆ జాబ్ మారాలి అని. ఇదే నా చిన్న సాక్ష్యం. దేవుని దీవించును గాక.
చేద్దు కానీ తర్వాత అక్క చెల్లెళ్ళు ఇద్దరు కలిసి చేయండి తర్వాత, అంత పరిచర్య అంతే, మిగతా అదంతా మీదే. ఓకే, దేవునికి స్తోత్రం అండి. దేవుడు చాలా గొప్ప కార్యాలు మరి వారి జీవితంలో చేశారు. ఎందుకంటే వెళ్ళినప్పుడు కూడా ఏంటో ఇబ్బందిగా ఉందమ్మా ప్రేయర్ చేయంటే నేను ప్రేయర్ చేశాను. అప్పటికి మూడు రోజుల నుంచి ఆయన గ్యాస్ పెయిన్ అని అనుకుంటున్నారు వీళ్ళు. ఆయన అలాగే అనుకున్నారు, ఎవరు హార్ట్ అటాక్ అనుకోరు కదా, గబుక్కున గ్యాస్ పెయిన్ అని అనుకుంటారు. సరే గ్యాస్ పెయినే కదా అన్నట్టుగా ఏ ఒకటి గ్యాస్కి సంబంధించిన ట్యాబ్లెట్స్ వాడడం, ఆర్ఎంపీ దగ్గరికి తీసుకెళ్తే ఆయన కూడా దానికి సంబంధించిన మెడిసిన్ ఇవ్వడం, అయ్యో ఇంటి వైద్యం, జీలకర్ర నీళ్ళు, ఆ నీళ్ళు ఇలా ఏదో చేస్తూ ఉన్నారు. ఆయనకి నెమ్మది రావట్లే. అప్పటికే ఆయనకి సీరియస్ అయిపోయింది. అంటే త్రీ డేస్ ఆయన ఓర్చుకోవడం అంటే నిజంగా దేవుడి కృప. ఇక నేను వెళ్ళాను ఆ రోజు శనివారం. ఆ రోజు అంతా ఇంకా ఎక్కువ శ్వాస తీసుకోవడం కూడా చాలా ఇబ్బందిగా తీసుకుంటున్నారు ఆయన. ఆ ఉదయం మళ్ళా ఇంకా ఉండలేక అప్పుడు అన్నారు హాస్పిటల్కి వెళ్దామని అన్నారు. అంతకు ముందు రోజు నైటే హనీ అంది, అమ్మ ఈసీజీ తీపిస్తే బాగుంటుందేమో అని. సరే అప్పుడు నేను ఇంకా నేను కూడా అన్నా ముందు ఈసీజీ తీపించండి వెళ్ళి అని. ఇక్కడ సింహాచలం డాక్టర్ గారి దగ్గరికి తీసుకెళ్ళి తీశారు. వెంటనే వాళ్ళు ఏమన్నారంటే అర్జెంటుగా ఏంటి ఇంత సీరియస్గా ఉన్న అతన్ని తీసుకొచ్చారు అని హడావిడి హడావిడి చేసి వెంటనే ఏమంటారు దాన్ని తీసుకొస్తారు, స్ట్రెచ్ తీసుకొచ్చి ఈయన్ని నడిపించకూడదు, చాలా క్రిటికల్ పొజిషన్ ఇది అని హడావిడిగా మీరు అర్జెంటుగా అంబులెన్స్ తీసుకొచ్చి తీసుకెళ్ళిపోండి అని అన్నారంట. ఈ మహిమ కంగారు, అసలే చిన్నదానికే కంగారు పడిద్ది. ఏం ఏడుచుకొని ఫోన్ చేసింది, అమ్మ ఇట్లా అంటున్నారని. సరే ఉండు నువ్వు కంగారు పడకు, అసలు అంత సీరియస్ అదేంటి మనిషి బాగానే, ఇప్పుడు హార్ట్ పేషెంట్ అంటే అసలు అంత సీరియస్ కండిషన్లో ఉన్న వాళ్ళు ఇలా పట్టుకొని కూర్చుంటారు, చాలా ఇబ్బంది పడిపోతారు. అసలు నిజంగా ఆయన చాలా ఓర్చుకున్నాడండి, చాలా మరి గట్టి మనిషి నిజం చెప్పాలంటే. అయితే సడన్గా ఇంకా అలా అయిపోయేసరికి నేను అన్నా సరే టెన్షన్ పడద్దు ఉండు అని. విజయవాడ అంటే రమేష్ హాస్పిటల్ అంటే వాళ్ళు చాలా అమౌంట్ ఖర్చు అయ్యిద్ది కదా, సరే ఉండు ఒకసారి మనకి హార్ట్కి సంబంధించిన డాక్టర్ ఉన్నారని ఫోన్ చేశానండి. మరి వజ్రా గారు కూడా మరి వెంటనే రెస్పాండ్ అవ్వడం, మరి తీసుకురండి నేను వెయిట్ చేస్తాను, ఆ రోజు సండే నేను రెండింటి దాకా ఉంటానండి, వాళ్ళని పంపించండి అని ఆయన కూడా చెప్పడం జరిగింది. వీళ్ళని వెంటనే వెళ్ళమనంగానే మరి కారు తీసుకొచ్చి మరి తీసుకెళ్ళారు. మధ్యలోనే వాంతు అయిందంట. మా వాంతి అయినప్పుడు ఇంకా వీళ్ళు అంటే ఇంకా చాలా చెప్పాలంటే నైంటీ ఎయిట్ పర్సెంట్లో ఉన్నారు వీళ్ళు, ఒక టూ పర్సెంట్ ఛాన్సెస్ అనమాట.
అంత దూరం జర్నీ చేయడం, హార్ట్ పేషెంట్, అది కూడా స్ట్రోక్ వచ్చేసిన టైము అనమాట, ఇంకా ఫైనల్ అది కూడా. అలాంటి టైంలో నిజంగా మేము ప్రార్థన చేస్తూ ఉన్నాం, ప్రభా ఆయనకి నీ వెళ్ళే వరకు, హాస్పిటల్కి వెళ్ళే వరకు, వైద్యం జరిగే వరకు నువ్వు తోడుండు నాయన అని మరి ప్రార్థన చేస్తున్నాం. అలాగే మహిమ వాళ్ళు కూడా ప్రేయర్ చేసుకుంటూ వెళ్ళారు. మధ్యలో వాంపింగ్ అయినప్పుడు కూడా తనకు భయపడింది. మరి దేవుడి కృపను బట్టేనండి నిజంగా ఆ బిడ్డ బ్రతకడం అనేది కేవలం దేవుడి యొక్క ప్రేమ, దేవుడి యొక్క కృప మరి అని నేను అనుకుంటున్నాను. మరి దేవాది దేవుడికి మహిమ కలుగును గాక. వెళ్ళంగానే మరి వజ్రా డాక్టర్ గారు చాలా కూల్గా ఉంటారండి. ఆయన చాలా మంచి వ్యక్తి. మరి నిజంగా చాలా మంచి పని ఆయన అందరికీ పేదవాళ్ళకి కొంచెం సహాయం చేయడం, వైద్యం చేయడం తక్కువలో అలా చేస్తారు ఆయన. మరి ఆయన కానీ ఆయన వైఫ్ కానీ చాలా మంచి వాళ్ళు, దేవుని నెరిగిన వాళ్ళు అనమాట. దేవుడి ప్రేమను బట్టి వాళ్ళు చాలామందికి హెల్ప్ చేస్తూ ఆశీర్వాదకరంగా ఉన్నారు. అయితే ఆయన అంత కూల్గా ఉండే వ్యక్తి, నేను ఎప్పటివరకు నేను కామన్గా పట్టించుకోలేదు. అలాగే చెప్తారులే డాక్టర్స్ అంటే హడావిడి చేస్తారు, నువ్వు టెన్షన్ పడక మహిమ అని చెప్తున్నా. ఎప్పుడైతే ఆయన కూడా లేచి సీట్లోంచి లేచిపోయి ఫాస్ట్గా మీరు అర్జెంటుగా తీసుకెళ్ళిపోండి, నేను ఫోన్ చేసి చెప్తాను అని కార్ని ఆయన రివర్స్ తీసుకుంటే కూడా ఆ కారు ఆయన మీద అరిచేశారట. ఆయన చాలా కూల్గా ఉంటారు ఆ డాక్టర్ గారు. ఆయనకు అంత కోపం ఎందుకు వచ్చిందంటే అంత ఎమర్జెన్సీ సిచ్యువేషన్ అక్కడ, అంటే కారు అంతసేపు తిప్పుతావా మనిషిలా ఉంటే అని ఆ కారు ఆయన మీద అరిసేసి ఆ కార్ని ఫాస్ట్గా తీసుకెళ్ళమని చెప్పి ఆయన చెప్పారు అన్నప్పుడు నాకు అప్పుడు కొంచెం భయం మొదలైంది. అప్పుడు అనుకున్నా, ప్రభా అయితే చాలా డేంజర్ పొజిషన్లోనే ఉన్నారు, నువ్వు స్వస్థతపరచు నాయన, నువ్వు నెమ్మది ఇవ్వు నాయన. ఇంకెక్కువగా మనసులో ఆ రోజు ఇక్కడ ఆదివారం క్రమం జరుగుతుంది, ఈ పిల్లకి ఫోన్లు వస్తున్నాయి, మరి చాలా ఎమర్జెన్సీ, చాలా టెన్షన్. నిజంగా దేవుడు ఎంత కృప కలిగిన దేవుడు అంటే మరి వారి పట్ల ఎంతో ప్రేమ చూపించాడండి. కుమారుడికి మరి వెళ్ళంగానే వైద్యం చేశారు, మరి నెమ్మది వచ్చింది. అయితే మళ్ళీ ఇంకొక టెన్షన్ పెట్టు పెట్టారు వాళ్ళు. ఆదివారం తీసుకెళ్ళాం కదా ఉదయం, ఉదయం నుంచి ఒక ఇంజక్షన్ ఎక్కిస్తామండి, అది ఒకవేళ ఆయనకి సెట్ అవ్వచ్చు అవ్వకపోవచ్చు, అది ఒకవేళ నరాలు ఎక్కుతున్నప్పుడు బ్లాస్ట్ అయిపోయి ఆయనకి ప్రాణానికి ప్రమాదం ఉంది, చెప్పలేము, ఆయన తట్టుకోగలిగితే తట్టుకుంటారు, లేదంటే లేదు అని చెప్పారు. మరి ఆ ఇంజక్షన్ ఎక్కే వరకు కూడా మేము చెప్పలేము, టూ ఇంజక్షన్స్ ఎక్కాలి, ఒకటి కూడా కాదని చెప్పారు. మళ్ళీ ఇదో టెన్షన్, ప్రేయర్లో ఉన్నాము కానీ ప్రార్థన చేస్తున్నాను, నేను వెళ్ళాను కానీ మరి వెళ్ళంగానే హాస్పిటల్కి వెళ్ళాను నేను కూడా విజయవాడ వెళ్ళంగానే అక్కడ మరి షారోన్ని దింపేసి నేను మళ్ళీ రెండో సర్వీస్ ఉంటుంది కదా, మళ్ళీ నేను దాన్ని చూసుకొని మళ్ళీ అప్పుడు వెళ్ళొచ్చులే అని ప్రార్థన చేస్తున్నాం. ఆ రోజు కూడా ప్రేయర్ చేయించాం, ప్రార్థన చేసుకున్నా నేను కూడా, ప్రభా అది వర్క్ అవ్వాలి, ఏమీ ఇబ్బంది పెట్టకూడదని. నిజంగా దేవుడి కృప, చాలా ఒక రకమైన టెన్షను. అది ఓకే కంప్లీట్ ఇంజక్షన్ ఎంతసేపు ఎక్కిందంటే దగ్గర దగ్గర ఒక హాఫ్ డే ఎక్కింది కదా అది. ఉదయం నుంచి సాయంత్రం ఏడు గంటల వరకు ఏడు గంటల వరకు ఒక ఇంజక్షన్ ఎక్కిందండి. అమ్మయ్య ఎస్ఐయా స్తోత్రం అనుకునేసరికి ఇంకోటి ఎక్కాలి మళ్ళీ నైట్ అంతా.
నైట్ అంతా ఎక్కాలన్నారు. మళ్ళీ తెల్లారే వరకు ఏం చెప్పలేం. అది కూడా మరి మధ్యరాత్రిలో కంప్లీట్ అయింది దేవుడు మహాకృపను బట్టి. మరి ఒక గండం గడిచింది అన్నట్టుగానే ఉంది. నిజంగా దేవుడు అలా అలా ఆవేశంలోనూ తోడున్నాడు. తర్వాత మళ్ళీ స్టంట్ వేయాలన్నారు, మళ్ళీ తర్వాత బైపాస్ పడవచ్చు అన్నారు. మరి ఇదంతా వీళ్ళు ఇందాక చెప్పారు కదా. మరి నిజంగా దేవుడు ఆ రీతిగా ఆ కుమారుడిని అంత ఎమర్జెన్సీ సిచ్యువేషన్లో కూడా కర్ణాటక అంత దూరం జర్నీ చేయడం మరి దేవుడు కాపుదల, దేవుడు తోడుండబట్టానండి. మరి ఆ కుమార్తె కూడా మరి అనుకుందంట, మరి దేవుడు నా భర్తను బ్రతికిస్తే నేను దేవుడిని మరి నిజంగా విశ్వసిస్తాను, నేను అంగీకరిస్తానని. మరి ఆ కుమార్తె కూడా అలాగే కట్టుబడి మరి అలాగే నిలిచింది. మరి దేవుడు అద్భుత రీతిలో బైపాస్ సర్జరీ చాలా అద్భుతంగా జరిగించారండి. మరి ఆ ఆపరేషన్ టైంలో కూడా మరి ఉదయం నుంచి సాయంత్రం వరకు మరి ప్రార్థన చేస్తూనే ఉన్నాం. వాళ్ళు కూడా ఫాస్టింగ్ ఉండమని చెప్పాను. మరి అలాగే దేవుడు కూడా ఆ ఆపరేషన్లో, ఎందుకంటే పెద్ద వయసు అయిన కాబట్టి చెప్పలేము చాలామందికి. అంతకుముందే మా మా బంధువుల్లోనే ఒక అతనికి పద్నాలుగు లక్షలు ఖర్చు పెట్టారు చెన్నై వాళ్ళు. పద్నాలుగు లక్షలు ఖర్చు పెట్టిన ఒక నెల అయ్యింది, ఇంటికి పంపించేశాక నెల తర్వాత ఆయన మా చనిపోయారనమాట. అది నాకు అదొక టెన్షన్ అనమాట. కానీ దేవుడి మీద విశ్వాసం, ప్రభా అలా అలా చేసే దేవుడు కాదు అని ప్రార్థన చేయడం, మరి వీళ్ళ ప్రార్థన, దేవుడి యొక్క మహాకృప, మరి ఆ కుమారుడిని దేవుడు బ్రతికించేయడమే కాదు ఇంటికి తీసుకెళ్ళాక కూడా మంచి ఆరోగ్యం ఇచ్చారు. మరి కంప్లైంట్లు ఏమీ లేకుండా, కొన్ని కొన్ని కంప్లైంట్స్ వస్తూ ఉంటాయండి మరి బైపాస్ జరగ జరిగింది కనుక అలా ఏమీ సైడ్ ఎఫెక్ట్స్ రాకుండా, మరి కొన్ని చిన్న నిద్ర డిస్టర్బెన్స్ వచ్చినప్పుడు కూడా మరి ప్రార్థన చేసినప్పుడు, ప్రభా నిద్ర పట్టట్లేదమ్మా, ఆకలేయట్లేదని ఒకరోజు ఫోన్ చేసి ఫోన్లో ప్రేయర్ చేయించుకున్నారు. మరి ఆ తర్వాత ప్రార్థన చేసినప్పుడు మరి అందరం ప్రార్థన చేసాం, ఆ కుమారుడికి మళ్ళీ నిద్ర పట్టడం చక్కగా, మళ్ళీ నార్మల్గా అసలు చూస్తే ఎవరు బైపాస్ జరిగింది అనుకోరండి, అంత యాక్టివ్గా దేవుడు మరి నిజంగా మరి ఉంచినందుకు దేవాది దేవుడికి మహిమ కలుగును గాక. హల్లెలూయా, హల్లెలూయా. యెహోవా పరిచవే వందనమయ్యా, యెహోవా రఫా, యెహోవా రఫా, స్వస్థపరిచవే వందనమయ్యా, నీవు స్వస్థపరిచవే వందనమయ్యా, నిన్ను పూర్ణ మనసుతో ఆరాధితు, నిన్ను పూర్ణ ప్రేమించేదన్, నిన్ను పూర్ణ మనసుతో ఆరాధితు, నిన్ను పూర్ణ ప్రేమించేదన్. ఆరాధన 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 ఆరాధన. హల్లెలూయా, హల్లెలూయా.